హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతుంది వర. ఫ్రెండ్స్, మేము పెట్టే లేటెస్ట్ విడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మీ Star Vtv.
Welcome to my channel Star Vtv. నేను మాట్లాడుతున్నది మీ ఆది. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం Vedalu Goppadanam, Omkara Rahasyam. సముద్రానైనా ఈదవచ్చు కానీ సంసారాన్ని వీదలేము, సంసారం దుఃఖమయం అని అందరూ అంటుంటారు. కానీ నిజానికి సంసారం దుఃఖమయం కాదు. ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలముత్తమం. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములనే అరిషడ్వర్గాలను జయించి ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే చతుర్విధ పురుషార్థాలను పొందినవాడే పరిపూర్ణ మానవుడు. జ్ఞానమే చతుర్విధ పురుషార్థాలను జయించేటట్లు చేస్తుంది. కాబట్టి నిరంతరం అనంతమైన జ్ఞాన సంపార్జన చేయాలి. సంసారం దుఃఖమయం కాదు. ఎన్నెన్నో అందాలున్నాయి, ఎంతో ఆనందం ఉంది. ఈ ప్రపంచంలో అడుగడుగున వ్యక్తికి తాను కేవలం శరీరం కాదు, పరిమిత పరిధి గల శరీరంలో ఒదిగిన అపరిమితం అనంతం అయిన ఆత్మ అని గుర్తు చేసే అంశాలు అనేకం. సర్వ సృష్టికారుణ్ణి స్మరణకు తెచ్చేవి అడుగు అడుగునా ఉన్నాయి. ఉదయం పూట చీకటిని తరిమి ఆకాశంలో విస్తరించే నునులేత కిరణాలు వెదజల్లే పలు విభిన్న వర్ణాల చిత్రలేఖనం అత్యంత సుందరంగా, అద్భుతంగా ఉంటుంది. చల్లటి వెలుతురులో స్నానమాడి పవిత్రమై పులకరిస్తున్న మేఘాల విన్యాసం మనసులో పవిత్ర భావనలను కలిగిస్తుంది. పక్షుల కిలకిల రావాలు, వీచే చల్లని పిల్ల తెమ్మెరలు, నీరు, నీటిలో జీవాలు, ఇలా ప్రతిదీ అద్భుతంగా కనిపిస్తుంది. తన అద్భుతంతో భగవంతుని గుర్తుకు తెస్తుంది. ఇక ప్రకృతి సంగతి చెప్పనే అవసరం లేదు. కొండలు, గుట్టలు, లోయలు, జలపాతాలు, నదులు, వృక్షజాతులు ప్రతి ఒక్కటి నిర్మలంగా నిశ్చలంగా నిలిచి భగవన్నామ స్మరణ చేస్తున్నట్లు తోస్తాయి. ఆకాశంలోకి తల ఎత్తి చూస్తే కనబడే సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహాలు, అందమైన ఖగోళ స్వరూపం, ఇవన్నీ మనసులో దివ్యత్వ భావనను పెంపొందిస్తాయి. అత్యంత అద్భుతమైన ఈ సృష్టిలోని ప్రతి అణువు భగవంతుని తలుసుకుని తన్మయమవుతున్నట్లు తోస్తుంది. అసలేమిటి సృష్టి? ఎందుకు ఆవిర్భవించింది ఈ ప్రపంచం? ఈ అనంతమైన దూరాలేమిటి? అలవి కాని రహస్యాలేమిటి? ఆకాశంలో ఏ ఆధారమూ లేకుండా ఈ గ్రహాలు, నక్షత్రాలు పాలపుంతలో వేలాడుతుండటం ఏమిటి? తమ చుట్టూ తాము తిరుగుతూ నక్షత్రాల చుట్టూ తిరగటం ఏమిటి? ఈ అనంత విశ్వంలో మట్టి ముద్దలాగా వేలాడుతున్న భూమి, మూడు భాగాలు నీరు, ఒక భాగం నేల మీద ఈ మనుషులు బ్రతకటం ఏమిటి? ఈ మనుషులకు గర్వం, అహంకారాలు ఏమిటి? ఇతర జీవులు ఏమిటి? ఇలా ఎన్నో ప్రశ్నలు జనిస్తాయి. అయితే ఎంతగా విశాలమైన ఆలోచనలు చేసినా అవి ఈ భూమిని దాటిపోలేవు.
మనిషి శరీరానికి పరిధులు పరిమితులు ఉన్నాయి, కానీ మనసుకు లేవు. మనిషి భూమి మీదే ఉన్నా మనసు విశ్వాన్ని చుట్టి వస్తుంది, విశ్వ రహస్యాలను శోధిస్తుంది. అలాంటి అవధులు లేని మానస విహరణకు మనిషిలోని సంసారాపేక్ష అడ్డుకట్ట వేస్తుంది. పొద్దున నిద్ర లేవగానే ఈరోజు ఎలా గడుస్తుందన్న ప్రశ్న వస్తే సూర్యోదయంలో అందాలు కనపడవు. ఆకాశంలో మేఘాల విన్యాసం మనసును ఉప్పొంగించదు. చల్లని గాలి శరీరాన్ని పులకింప చేయదు. దీనికి తోడు శారీరక అస్వస్థత కలిస్తే ఇక మనిషికి ఎంతసేపు కుటుంబ బాధలు, శారీరక బాధలపైనే దృష్టి ఉంటుంది. ఈ అనంతమైన సృష్టి స్వరూపం, సృష్టికారుడి అనంతత్వం గురించి ఆలోచించే తీరిక, ఓపిక ఉండవు. ఎంత సంపాదించినా, ఎంత శక్తి శక్తివంతుడైనా ఇదే బాధ. వ్యక్తిని తనలోని జ్యోతి నుండి దూరం చేస్తాయి ఈ కష్టాలు, బాధలు. ఈ కష్టాలకు బాధలకు లొంగిన వ్యక్తి తాను సృష్టికారుడి అత్యద్భుతమైన సృష్టి అని, తాను దివ్యత్వంలో భాగమని ఆలోచించే తీరిక ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లో భగవన్నామ స్మరణ చేసినా ఏదో ఆశతో, కోరికతో తప్ప కేవలం భగవంతునిపై ఆరాధనా భావంతో స్మరించలేడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వ్యక్తి సర్వ విజ్ఞాన సంపన్నుడు ఎలా అవ్వచ్చో వేదం దారి చూపిస్తుంది. మన కళ్లకు కనిపిస్తే దాని ప్రత్యక్ష ప్రమాణం అని అంటారు. అదే అనుభవం ద్వారా గ్రహిస్తే దాన్ని పరోక్ష ప్రమాణం అంటారు. ఇలా రెంటి ద్వారానూ కూడా గమనించలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిని గురించి మనం ఖచ్చితంగా నమ్మేలా చేయగల శక్తి కొన్నిటికి ఉంది. ఆ కొన్నింటినే Vedalu తానుగా తెలుసుకున్నది మనకు తెలియజేసేది అన్నారు. మహానుభావులైన యోగీశ్వరులు సమాధి స్థితిలో తపస్సు చేస్తుంటే వినిపించిన ధ్వనులు ఇవి. అలా వినిపించిన కారణంగానే వీటిని శృతులు, శ్రవణం అంటే చెవి, ఆ చెవికి మాత్రమే అందినవి అన్నారు. Vedalu మూడే, అందుకే వేదాలకు త్రయీ, మూడింటి సమూహం అనే పేరు వచ్చింది. ఈ మూడింటి నుండి వేరు చేయబడితే నాలుగో వేదం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క వేదం గురించి తెలుసుకుందాం. ఋగ్వేదం, దేవతల స్తోత్రాలన్నింటినీ తెలియజేసేది ఈ ఋగ్వేదం. యజుర్వేదం, ఏ దైవాన్ని ఎలా పూజించాలో ఆ తంతు మొత్తాన్ని చెప్పేది యజుర్వేదం. ఇక సామవేదం, భగవంతునికి ఏ గానం ఇష్టమో ఆ గాన రహస్యాలను చెప్పేది సామవేదం. ఇలా మూడు వేదాలను వల్లించడం కష్టమైంది. భక్తి శ్రద్ధలతో వేదాల మూడింటిని ఏకకాలంలో పఠించిన పుణ్యం ఎలా లభిస్తుందా అని ఆలోచిస్తే అది Omkara ఉచ్చారణ ద్వారా సాధ్యమని తెలిసింది. వేదాల్లో మొదటిది ఋగ్వేదం. ఆ మొదటి వేదంలోని మొదటి మంత్రంలోని మొదటి అక్షరాన్ని అగ్నిమీలే పురోహితం అనే మంత్రంలో ఆ అనే అక్షరాన్ని ఒకచోట ఉంచారు. ఇక రెండో వేదం అంటే మధ్యదైన యజుర్వేదంలో ఉన్నటువంటి మంత్రాల్లో అందున అన్నిటికీ మధ్యగా ఉన్న మంత్రంలోని మధ్య అక్షరాన్ని యో నిస్సం దోబంధు అనే మంత్రంలోని ము అనే అక్షరంలోని ఊని ఒకచోట ఉంచారు.
ఇక చివరిదైన సామవేదంలోని మంత్రాల్లో చివరి మంత్రంలోని చివరి అక్షరాన్ని అసమానాంతరం అనే మంత్రంలో చివరి వర్ణం ని ఒక చోట ఉంచారు. ఈ మూడు వేదాల్లోని మూడు వర్ణాలని ఒక చోట చేర్చారు. ఆ ప్లస్ ఉ ప్లస్ ఉం ఓం. సంస్కృత వ్యాకరణం ప్రకారం గుణసంధి, ఆద్గుణ అనేది సూత్రం. ఓంకారంలోని అకారం బ్రహ్మకు సంకేతం, ఉకారం శ్రీహరికి సంకేతం, ఉం అనేది శంకరునికి సంకేతం. ఈ మూడు వర్ణాలు కలిపిన ఓంకారాన్ని భక్తి శ్రద్ధలతో గాని ఉచ్చరించినట్లయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, సృష్టి స్థితి లయకారులైనటువంటి త్రిమూర్తులను ఏకకాలంలో సేవించిన పుణ్యం మనకు లభించినట్లే. మన ఆరోగ్యం ఎలా ఉంది అని పరిశీలించాలనుకుంటే వైద్యుని వద్దకు వెళ్లాల్సిందే. అయితే ప్రాచీన ఋషులు ఆ అవసరం మనకు లేకుండా ఉండేందుకు ఈ ఓంకారాన్ని శరీర ఆరోగ్య పరీక్ష కోసం చాలా చక్కని ఉపాయంగా చెప్పారు. తెల్లవారుజామున నిద్ర లేస్తూనే ఓంకారాన్ని మన చెవులకి వినిపించేంత ధ్వనిలో అలా ఆపకుండా ఉచ్చరించాలి. ఆపకుండా ఓంకారాన్ని నిమిషం పాటు ఉచ్చరించిన ఉచ్చరించగలిగినట్లయితే ఆ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు. ముప్పై సెకండ్ల కాలమే ఉచ్చరించగలిగితే మధ్యమ ఆరోగ్యవంతుడైనట్లు. ఇక ఇరవై సెకండ్ల లోపు ఉచ్చరించాడంటే అప్పటికే శరీరంలో వ్యాధి ఏదో తిష్ట వేసి కూర్చుందన్నమాట. కాబట్టి ఏ సొమ్ము వెచ్చించనవసరం లేకుండా మనకి చికిత్స చేసే వైద్యుడు Omkaram అన్నమాట. ఒక కాగితం మీద ఎంతో పెద్ద అధికారి సంతకం చేసినప్పటికీ దానికి తగినంత విలువ లేక ఎలా ఆ సంతకం కింద ఆ అధికారికి సంబంధించిన ముద్ర వేసిన మరుక్షణంలో ఆ కాగితం ఎంతో విలువైనదిగా ఎలా మారిపోతుందో, అదేవిధంగా మామూలు అక్షరాలతో నిండినటువంటి మాటల సమూహానికి ముందు Omkaram చేరితే అది మంత్రంగా మారిపోతుంది. ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం నమః శివాయ ఈ తిరుగానన్నమాట. కళ్ళు, ముక్కు, చెవులు లేని పరబ్రహ్మ రూపాన్ని వ్రాత ద్వారా చూపించే అక్షరం ఓం. అక్షరాలకి మంత్రశక్తిని ప్రసాదించగల వర్ణం Omkaram. ప్రతిఫలం ఆశించిన వైద్యునిగా పరీక్షించగల అక్షరం ఓం. యోగులకి ధ్యానించే అవకాశాన్ని ఇచ్చే అక్షరం ఓం. సర్వ దేవతల్ని తనలో ఇముడ్చుకున్నట్లు అక్షరం ఓం. అందుకే ఓంకారాన్ని ప్రణవం, అలౌకిక శక్తి ఉన్న కొత్త వర్ణం అన్నారు. తస్య వాచిక ప్రణవ. కాబట్టి ప్రతి ఒక్కరూ Omkara రహస్యాన్ని తెలుసుకుని జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, Subscribe చేయడం మట్టికి మర్చిపోకండి. చూస్తూనే ఉండండి మీ Star VTV. Thank you for watching.